లిటరల్లీ నాకు భయం వేస్తుంది. ఎందుకో తెలుసా? నేను ఒక పెంట పని చేశాను. ఆ పెంట పని ఏంటి అంటే HAIRCUT చేపించేసాను. సో నా హెయిర్ నా పాత వీడియోస్లో చూస్తే మీకు అర్థమై ఉంటుంది నా హెయిర్ ఎంత ఉండేదో. సో నేను చీరాల అని చెప్పి HAIRCUT చేపించేసాను. ఇప్పుడు మా అమ్మ REACTION చూడాలి, ఏమంటుందో ఏంటో, చాలా భయం వేస్తుంది నాకైతే లిటరల్లీ. సో మా అమ్మ REACTION record చేస్తాను.
పైకైతే వచ్చేసాను. ఏమంటది ఏమో నాకు తెలియదు, చాలా భయం వేస్తుంది. ఎందుకంటే నేను చాలా ఇయర్స్ తర్వాత లిటరల్లీ HAIRCUT చేయించాను. ఎందుకంటే చీరాల బీచ్ నుంచి వచ్చేటప్పుడు చాలా గడ్డి గడ్డిగా అనిపించి HAIRCUT చేయించుకొని ఇంటికైతే వచ్చేసా. మా తమ్ముడికైతే కెమెరా పట్టుకోమని ఇచ్చి మా మమ్మీ ముందు నుంచున్నాను. మా మమ్మీకి అర్థం కాలేదు ఏంటి నుంచుంటున్నా అని చెప్పి. చూసింది మమ్మీ, ఎందుకు పిచ్చి పిచ్చిగా చేస్తావు అని చెప్పి అంది. పెద్ద REACTION expect చేశాను, బట్ అంత ఏమీ లేదు. ఎందుకంటే మమ్మీ టీవీ చూస్తూ ఫుల్ బిజీగా ఉంది మేడం గారు. సో మమ్మీ అంటే అంతగా ఏం తిట్టలేదు, కానీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను, అలా ఉంది ఇలా ఉంది అని చెప్పి. Okay fine.